హలో, హాయ్, నమస్తే. బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, చూడండి ఫ్రెండ్స్, అందరికీ తెలిసిందే ఉంటుంది, హైదరాబాదే అనుకుంటాను ఇది. టెరాస్ గార్డెన్ పెట్టి కలగూర గంప శ్రీదేవి అని అందరికీ తెలిసిందే. ఆమె చేస్తూ బాగా మిద్దె తోటలు చేస్తూ బాగానే చేస్తూ బాగా చెప్తూ మాట్లాడుతూ బాగుండింది. ఆమె ఎలా ఐడియా వచ్చిందో, ఎలా కోర్సు తీసుకునిందో ఏమో తెలియదు. అగ్రహారంలో మంచి హోటల్ పెట్టింది. అందరూ పోయేవాళ్ళు, అక్కడ టెంపుల్ ఉందో ఏమో మరి, ఆ టెంపుల్కు వచ్చేవాళ్ళు అందరూ ఆడ తింటున్నారంట. బాగుంది భోజనం అయ్యి, టిఫిన్లు కానీ భోజనం కానీ చాలా బాగుందంట. అందరూ తినేవాళ్ళు కూడా బాగా చెప్తున్నారు. ఎవరైనా తెలియని వాళ్ళు కూడా ఉంటే అక్కడికి పోయినప్పుడు ఆమెను కలవండి. మంచిగా చెప్తుంది, మంచిగా ఐడియాలు ఇస్తుంది, బాగా మాట్లాడుతుంది, కలవద్దిగా చెప్ బాగానే చూస్తుంది మనుషులు పోయిన వాళ్ళని కూడా. టెరాస్ గార్డెను శ్రీదేవి అని మీరు చేస్తున్నారు కదా అని మాట చెప్పండి, అడగండి ఆమెను పోయినప్పుడు మీరు, అవునా కాదా చెప్తుంది. తెలిసిన వాళ్ళే ఆల్మోస్ట్ ఉండేది, తెలియని వాళ్ళు అంటూ ఎవరు లేరు. చాలా చాలా బాగా చేస్తుందండి ఆమె. ఆ టెర్రస్ గార్డెన్లో కూడా ఆమెకు పండించినటి గోంగూర అలాంటివి కూడా వంటలకు ఉపయోగిస్తుంది ఇప్పుడు కూడాను. ఆడ వేసినటి తోట పని చేసుకుంటూ ఇట్లా మనుషులను పెట్టుకొని సూపర్గా ఆమె చేస్తుంది. చాలా చాలా హ్యాండ్స్ ఆఫ్ అండి ఆమె చేయటము. మంచి ఆలోచనతో పెట్టింది ఆడ. ఎంత నడుస్తుంది ఆమెకి, ఏం కథ, బాగుంటుంది. ఆమె కూడా చేర్చుకొని ఎవరినైనా మనం కావాలనుకుంటే మేము కూడా పంపిస్తాము ఎవరినన్నా మనుషుల్ని కూడా అనుకున్నాను నేనైతే. చాలా మంచి మనిషి శ్రీదేవి గారు. శ్రీదేవి హ్యాండ్స్ ఆఫ్ శ్రీదేవిని కూడా చూసినా కూడా వీడియో నువ్వు మంచి లైఫ్ బాగా పెట్టుకున్నావు, సెట్ చేసుకున్నావు, మంచి జీవితము బాగుంటుంది నీకు ఎప్పుడు లైఫ్ లాంగ్. ఇట్లా మంచిగా చేసి మంచిగా ఆలోచించే వాళ్ళకు మంచిగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాము. మంచిగా ఉండాలి శ్రీదేవి ఎప్పుడైనా కూడా, బాగా నీకు మంచిగా జరగాలని, హోటల్ కూడా బాగా ఇంకా ఇంకా ముందు ముందు పైకి పోవాలి బాగా శ్రీదేవి నువ్వు కూడా. హ్యాండ్స్ ఆఫ్ శ్రీదేవి మరొకసారి. అందరికీ మన వాళ్ళు అందరికీ చూస్తూ ఉన్న వాళ్ళకు మంచి సలహా ఇవ్వండి, మంచి సూచనలు ఇవ్వండి, తెలుసుకుంటారు. ఆడవాళ్ళు ఎవరన్నా ఇంకా ఏదైనా పని చేయాలా, మంచిగా ఉండాలనుకుంటే ఆ శ్రీదేవి ఛానల్ చూడండి. టెరాస్ గార్డెన్ కలగూర గంప శ్రీదేవి అనేది కొట్టండి, వస్తుంది దాంట్లో చూడండి.
మంచిగా చెప్తుంది ఆమె. ఆమె ఎలా కష్టపడింది, ఎలా పైకి వచ్చింది, ఎలా పెట్టుకోవాలన్న ఆలోచనతో ఎలా ఆడ పెట్టింది, ఎలా జరుపుతుంది, ఆరోగ్యంగా అందరికీ వంట ఎలా చేయాలి, నాన్ వెజ్ లేకుండా అందరికీ వెజ్జే ఫుల్లుగా ఎవరైనా బ్రాహ్మిన్స్ కానీ పూజలు చేసేవాళ్ళు కానీ గుళ్ళల్లో క్యాటరింగ్ కానీ మొత్తం ఆడికే తింటారంట. చాలా మంచి ఆలోచనతో చేస్తుంది ఆమె. బాగుంటుంది చూడండి. అందరూ లైక్ చేయండి ఆమెకి. చూసిన వారు ఛానల్ కూడా మంచిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమె కూడా కలుగూరు గొంప ఛానల్ అని కొట్టండి, అందరూ చూడండి, లైక్ చేయండి. మంచిగా ఉంటుంది. అగ్రహారం పోయినా వాళ్ళందరూ ఆడ భోంచేయండి, ఆమెతో మాట్లాడండి, మంచి సలహా ఇస్తుంది, మంచి భోజనం పెడుతుంది. మనిషికి ఆరోగ్యంగా ప్రశాంతంగా బయటికి రావచ్చు. ఆడ మంచి ప్లేసు బాగుంది, రిలీఫ్గా కొంచెం బాగా అట్లా ఉండొచ్చండి అక్కడ. చాలా నచ్చింది ఫ్రెండ్స్ నాకైతే. ఎవరు ఈ రోజుల్లో ఆడవాళ్ళు ధైర్యం చేసి అట్లా పెట్టేవాళ్ళు నీ ముందు పో పోవాలన్నా వద్దా అనుకుంటారు కదా. ఆమె హ్యాండ్స్ ఆఫ్ అండి, బాగా బాగా చేస్తుందండి శ్రీదేవి గారు. అందరూ ఆమెను చూసుకొని ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే అడగండి, సలహా తీసుకోండి, పెట్టాలనుకుంటే పెట్టుకోండి. మంచిగా మంచి ఆలోచనతో అట్లా ఏమన్నా పనులు చేయాలంటే సూపర్ అండి ఆడవాళ్ళకు. మంచి ఆమె ఒక ఆడవాళ్ళకు ఏమంటారంటే ఆమె మంచి సూపర్ ఐడియాతో చెప్తుందండి ఎవరికైనా. ఆమె లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకొని మాట్లాడదు, చాలా బాగుంటుంది చెప్తుంది. ఇట్లా వాళ్ళు కావాలి కదండి నలుగురు మాట్లాడేవాళ్ళు, మంచిగా చెప్పి మంచిగా చేసేవాళ్ళని ఎప్పుడైనా వాళ్ళు బాగా వస్తారు, పైకి వస్తారు, మంచిగా ఉంటారు. ఆమె అయితే బాగా నడుపుతుందండి హోటల్. పోయిన వాళ్ళందరూ కూడా బాగా తిని బాగుంది అంటున్నారు. మీరు కూడా చూడండి, చూసిన వారు లైక్.